KTR is somewhat better than
మరి వీళ్ళిద్దరితో పోలిస్తే హరీష్ రావు?
హరీష్ రావు ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడే. హరీష్ రావుని రాజకీయంగా యాక్సెప్ట్ చేయొచ్చు.
అదే టీఆర్ఎస్ తరఫున నెక్స్ట్ పగ్గాలు ఎవరు
తర్వాత కేటీఆర్ ని కేసీఆర్ కు వారసుడిగా యాక్సెప్ట్ చేయొచ్చు. కవితను మాత్రం ఇందులో ఏ దేంట్లో మనం విమర్శనం అట్టాని రేపటి పొలిటికల్ ఆల్టర్నేటివ్ వాళ్ళు మాత్రం అయితే మాత్రం ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది సార్. మళ్లీ దొరల చేతికి రాజ్యాధికారం అప్పగించడము, అంటగట్టడము, వాళ్ళకే పరిపాలన చేయడం అనేది ఇది కేవలం రాష్ట్రం యొక్క దుర్గతికే దారితీస్తుంది.
మీరేమో ఎస్సీ ఎస్టీ బీసీ అది ఇది అంటారు.
Correct, exactly.
ఈ ఎస్సీ ఎస్టీ బీసీలో కేసీఆర్ జెండా మోస్తారు కదా, దొరల జెండా. మరి వీళ్ళకి ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు వాళ్ళకి సార్ చూస్తారు మీరు ఎట్లా మార్పు తీసుకొస్తున్నాం, వాళ్ళల్లో కూడా ఆలోచన సరణిలో ఒక డిఫరెంట్ వే తీసుకొస్తాం సార్.
ఇప్పుడు
ఇవాళ మనం ఎంతో ప్రాంతాలలో ఇప్పుడు కేజ్రీవాల్ ఏముండే సార్, ఎవరో ఒక మార్గదర్శకత్వంలో పనిచేసి ఒక క్యాపిటల్ సిటీ ఇచ్చినాం. ఇప్పుడు మేము రేపే అధికారంలోకి వస్తామా లేదా ఎల్లుండి అధికారంలోకి వస్తామన్నది కాదు మా ఆలోచన. ఒక కొత్త రాజకీయ వ్యవస్థ రావాలి, ఒక కొత్త పంథ రావాలి, ఈ కుటుంబ పార్టీల నుంచి ప్రజలను విముక్తులు చేయాలి, ఈ అవినీతి రాజకీయ వ్యవస్థకు చరమగీతం పాడాలి. ఇట్లాంటి ఒక లాడబుల్ ఆబ్జెక్ట్స్ తో వస్తా ఉన్నాము.
రైట్.
సరే, ఇక రాజకీయం అన్నప్పుడు.